450 కోట్లు మీ పేరు మీద లోన్ తీసుకున్నాడు బ్యాంక్ నుంచి. విన్నదానమ్మా? చీరకెంత? 1200 రూపాయలు వేసిండు ధర. వినుండి, 300 రూపాయలకే చీర తయారైంది. 500 రేవంత్ రెడ్డికి లంచమట, 300 రూపాయలు మంత్రికట, 100 రూపాయలు వాళ్ళ ఖర్చులకని పెట్టుకున్నారు. చీర ఖరీదు 300 అయితే 1200 రూపాయలు ధరేసిండు. మీరు బ్యాంకు లోన్ పోతే మహిళా గ్రూప్ వాళ్ళు ఏం చేస్తారు? బ్యాంకు లోన్ కావాలంటే ఆధార్ కార్డు పెడతారా? ముద్ర పెడతారా? మీ ఫోటో ఇస్తారా? ఫోటో ఇస్తేనే లోన్ ఇస్తారా? ఇప్పుడు మీ ఇంటికి వచ్చి చీరే మహిళా గ్రూపులు కాని వాళ్ళకి ఒక్కరికి ఇయ్యలే చీరే. ఎందుకు ఇయ్యలేదంటే మీరు మీ దగ్గర వచ్చి చేయి ముద్ర వేసుకున్నారా? చీర కాడ వేసుకున్నాడు కదా, ఆధార్ కార్డు చూపెట్టిందా? ఫోటో దిగిందా? మీ బ్యాంకులో ఉన్నట్టే కదా. 1200 రూపాయలు అప్పు తీసుకున్నారు చీరకు. రేపు నెల రోజుల తర్వాత 1300 కట్టుకొని నోటీస్ వస్తుంది. చీరే చీరే ఇందిరమ్మ చీరే, వా వా, ఒక్కొక్కటి 1200 రూపాయలు చీర ఖరీదు. ఇక మునిగిర్రు. ఇవన్నీ ఎందుకు చేస్తారు? ఎవడన్నా చీరే ఇదివరకు బతుకమ్మ చీరలు మీ పేర్లు తీసుకొని మీ ఇంటింటికి ఇచ్చిపోయేది. మీ పేర్లు ఏమైనా సంతకాలు పెట్టిందా? ఫోటో దిగిందా? ఇది చేసిందంటే మీ పేరు మీద లోను. ఒక్కొక్క చీర 1200 రూపాయల చీర, అది ఫ్రీగా వచ్చిందని సంబరపడకూడదు. పాప చీర రాని వాళ్ళు అదృష్టవంతులు.
అది చీరల గురించి ఏం మాట్లాడతాం, వాళ్ళు ఇచ్చిన పొలాలకు కట్టుకునేటట్టుండే. మీరు అట్లా ఇట్లా వెళ్తుంటే పొలాలలో కనిపిస్తాయి. నేను ఎలక్షన్స్ అంటే 2 ఇయర్స్ బ్యాక్ ఎలక్షన్స్ కి పోయినప్పుడు, ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ అప్పుడు, ఎంపీ ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ అప్పుడు చూస్తూ ఉంటే చెప్తూ ఉండేటోళ్ళు అనమాట. వెళ్తుంటే మేడం మేడం ఇగోండి ఆ చీరలే చూడండి, ఆ పొలం చుట్టూ కట్టిండ్రు ఆ చీరలే అని. చాలా మంది ఏం చెప్తారంటే కుప్పలు కుప్పలు ఉన్నా కానీ ఎవరు తీసుకోవడానికి లేదు. అక్క చీర రండి, ఈ చీర ఎంత మంచిగా ఉంది చూడండి. అంటే దాచిపెట్టు ఇవన్నీ కూడా చీర ఇష్టంగా కట్టుకుంటున్నారు. ఈ పొలంకి కాదు కదా, దీనికి చిన్న మార్క్ అంటేనే మా అక్కలు ఊకోరు, అంత మంచిగా ఉంది.
1200 అని చెప్పు, 1200 అని చెప్పు, 300 అని చెప్తున్నారు అని చెప్పేసి.
కాదు వాళ్ళు పచ్చ కమర్లు ఉన్నాయి వాళ్ళకి, అంత పచ్చగానే కనిపిస్తది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఎట్లాంటివి ఇచ్చిండ్రో అందరం కూడా చూసినాం, అది వాస్తవము. ఎవరిని అడిగినా చెప్తారు, అది మనము ఎవరిని అడిగినా చెప్తారు ఆ చీరలు ఎట్లుండే అని. కానీ ఇక్కడ మా అక్కలు చూడండి, ఈ రోజు ఎవరు కట్టుకోమనిలే ఏమనిలే, అంటే ఇది ఎవరు చెప్పనవసరం లే, ఇష్టంగా కట్టుకొని వచ్చే చీరలు. మేము అడిగినాం అనమాట, మొన్న అందరం ఒక దగ్గర కలుసుకున్నాం. కలుసుకున్నప్పుడు అరే మనకు కూడా ఒకటి ఏమైనా ఇస్తారా అని, అమ్మో కానీ ఫస్ట్ మనోళ్ళకి ఇవ్వాలి కదా, ఇస్తే కొనుక్కుంటాం మేము. ఇట్లాంటి చీర ఇస్తే కొనుక్కొని కట్టుకొని చూపిస్తాం. ఎందుకంటే అందులో నేను ముందు కూడా చెప్పిన, నాకు రాయల్ బ్లూ అనేది చాలా ఫేవరెట్ కలర్. చీర క్వాలిటీ కూడా చూడండి, కడ్డీ బార్డర్ వచ్చి ఎంత మంచిగా ఉందో. వాళ్ళు చిల్లర లెక్కలు చేస్తారు కాబట్టి వాళ్ళకి చిల్లర ఆలోచనలే వస్తాయి. మేము ఇచ్చింది మంచి చీర, ఏడికైనా కట్టుకొని పోయేటటువంటి బ్రహ్మాండమైన చీర మేము ఇచ్చినాం.
Thank you.